ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కర్నూలు, నందికొట్కూరు, ఆదోని అండ్ ఎమ్మిగనూరు ప్రాంతాలలో అందుబాటులో ఉన్నాం. సో ఈరోజు ఒక మంచి కొత్త టాపిక్ అండి మీ అందరి కోసము. ఆయాది గణితం నిజంగా పాటించాలా లేదా, అసలు ఆయాది గణితం అనేది ఆధునిక వాస్తులో లేదు అని చెప్పి కొంతమంది దుష్ప్రచారం అనేది చేస్తున్నారు. నేను ఒక మాట చెప్తానండి. ఆయాది గణితం నేను నేర్చుకొని అధ్యయనం చేసి నలభై రకాల గణితాలు కట్టడానికి నేను టోటల్గా ట్రైన్ అవ్వడానికి కనీసం ఆరు నుంచి ఎనిమిది నెలల టైము అండ్ దాన్ని రీసెర్చ్ మొత్తం చేయడానికి మూడు సంవత్సరాల కాలం పట్టిందండి. అయితే ఇంత అధ్యయనం చేసి అసలు ఇంత డెప్త్గా వెళ్ళి నేర్చుకునే అవసరం ఈ కాలంలో ఎవరికన్నా ఉందా? మీరు ఆలోచన చేయండి ఒకసారి. సో ముప్పై నలభై సంవత్సరాల రీసెర్చ్ చేసాము మేము. ఏపీలో తిరిగాము, తెలంగాణలో తిరిగాము, నెక్స్ట్ కర్ణాటకలో తిరిగాము, ఎక్కడెక్కడో తిరిగి మేము రీసెర్చ్ చేసాము. మాకు నలభై యాభై సంవత్సరాల అనుభవం ఉంది. సో వాళ్లకు కొన్ని వందల మంది శిష్యులు తయారయ్యారు. మరి ఆయన భాగవతం ఎవరికైనా తెలుసా? తెలుసా అండి? నిజంగా చేతగాని వాళ్ళు అని మాట్లాడాలండి. ఎందుకంటే గణితం ఎలా చేయాలో తెలియదు. ఎందుకంటే గణితంలో ఎన్నో కోణాలు ఉన్నాయి. ఆ ఖచ్చితంగా కొలత రావాలి, పొడవు వెడల్పులు ఖచ్చితమైన రేషియో కావాలి, వాళ్ళందరి నక్షత్రాలకు మ్యాచ్ కావాలి. ఇదంతా వర్కౌట్ చేయాలంటే చాలా కష్టమైన పని. సో మన వాళ్ళు ఏం రీసెర్చ్ చేశారంటే ఆధునిక వాస్తు పేరు మీద సింపుల్గా, అర్థమైందా, సింపుల్గా ఏం చేయాలి, ఇంట్లో మన ఆడవాళ్లకు వంట చేయండి అంటే మంచి పదార్థాలతోని వంట చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, ప్లస్ ఎక్కువ టైం పడుతుంది, వాళ్ళు ఎక్కువ శ్రమ చేయాలి. ఇదంతా చేతగాని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? స్విగ్గీ, జొమాటో అంటారు, అయిపోయింది. సింపుల్ ఆర్డర్ తీసుకురావడం, ప్లేట్లో వేసుకొని తినడమే. సో వీళ్ళ పరిస్థితి అలాంటిదేనండి. ఎందుకంటే నిజంగా ఇప్పటికైనా మీరందరూ మారి మన పురాతన శాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. సో ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే స్థాపత్య వేద ధర్మం అనేది ఏపీ తెలంగాణలో తీసుకొచ్చిన వ్యక్తి మొట్టమొదటిగా ఇంకొక వ్యక్తి. కాకపోతే ఆయన ప్రచారం చేయలేకపోయాడు. కానీ ఈరోజు మన hari vaastu ఛానల్ మొదలైన తర్వాత స్థాపత్య వేదం రెండు వేల పదకొండులో చెప్పడంతో నిజంగా ఏపీ తెలంగాణ ప్రజలందరికీ వాళ్ళ మైండ్స్లోకి వెళ్ళిపోయింది. అర్థమైందా? వాళ్ళ బ్రెయిన్స్లోకి వెళ్ళిపోయింది అనమాట. సో నిజంగా ఒక పూర్వశాస్త్రం మనం నేర్చుకుంటే చాలా అద్భుతం అండి. ఇండియన్ ఆర్కిటెక్చర్ అంటాం మనం, అర్థమైందా? సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకుంటే stay tuned our channel. Thank you అండి.